Welcome to X Press T V. Telangana ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన ధీరవనిత స్వర్గీయ చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ముసాపేటలోని ధోబీ ఘాట్ వద్ద ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ముసాపేట బీజేపీ కార్పొరేటర్ మహేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి నేడు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ సాధించుకోవడానికి మనకు స్ఫూర్తినిచ్చిందని నేను భావిస్తాను. ఆమె నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఒక వీరనారిగా ఈరోజు తెలంగాణ, పూర్తి తెలంగాణ రాష్ట్రంలో ఒక వీరనారిగా ఉన్నారంటే వారి యొక్క పోరాట స్ఫూర్తిని మనందరం కూడా ఆ, గుర్తు చేసుకోవాలి. ప్రతి మగువ, తెలంగాణ మగువ చాకలి ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎదురయ్యే ఆటుపోట్లని ఎదిరించాలని చెప్పేసి వారి వర్ధంతి సందర్భంగా, చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా నేను ప్రతి మగువని, తెలంగాణ మగువని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు సమాజంలో అనేక ఆ, ఇతివృత్తాలు ఉన్నాయి, స్త్రీలు అనుభవిస్తున్నటువంటి విషయాలు. సో చాకలి ఐలమ్మ తను ఒక్కరైనప్పటికీ కూడా నిజాం నిజాంని ఏ విధంగా ఎదిరించింది అనేది ఈ స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్క తెలంగాణ స్త్రీని నేను కోరుకోవడం జరుగుతుంది. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.